చెప్పేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
మన డైనమిక్ లీడర్ కందికుంట వెంకట ప్రసాద్ అన్న కదిరి సింహం వస్తున్నారు. కందికుంట వెంకట ప్రసాద్ అన్న నాయకత్వం, ప్రసాద్ అన్న నాయకత్వం, ప్రసాద్ అన్న నాయకత్వం, ప్రసాద్ అన్న నాయకత్వం.
అందరూ కూర్చోండి త్వరగా. ఇక్కడ కుర్చీలు ఖాళీ ఉందా చూడండి, దయచేసి ఇక్కడ కుర్చీలు ఖాళీ ఉన్నాయి, అందరూ కూర్చోండి. అనేక చోట్ల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మన యొక్క కేంద్ర మంత్రివర్గం కూడా వాస్తవంగా వారికి నిన్ననే ఒక 3 రోజుల నుంచి ఈ యొక్క కూడు గూడు నిడ్డతో అయితే వాటి తర్వాత కావాల్సిందే మన అభివృద్ధి. భారతీయ జనతా పార్టీ అభివృద్ధి 1999లో ఎన్డీఏలో తెలుగుదేశంతో కలిసిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ముఖ్యమంత్రి చేసిన తర్వాత, ఈ రాష్ట్రానికి ఆ రోజు వాజ్పేయి గారు ఉన్నటువంటి హయాంలో వారి యొక్క ఇద్దరి యొక్క కలయికలో పడ్డాయి, మన పంచాయతీలు బాగుపడ్డాయి, మన రోడ్లు బాగుపడ్డాయి, నేషనల్ హైవేస్ బాగుపడ్డాయి. 2014లో కూడా చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ కలిసి ఉండేటువంటి రోజుల్లో కూడా అనేక రకాలైనటువంటి షాదీఖానాలు కానివ్వండి, అనేక రకాలైన డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. 2024లో మరొకసారి ఆ అవకాశం వచ్చింది. ఇక్కడ 100కి 100% నేను నా సర్వే ప్రకారం కందికుంట ప్రసాద్ గారి మీద ఉన్నటువంటి ఒక్క మంచి పాయింట్ అందరూ యాక్సెప్ట్ చేసేది ఏంటి, అది ఏ మతం వాడైనా, ఏ కులం వాడైనా, డబ్బున్న వాడైనా, డబ్బు లేని వాడైనా, పేదవాడైనా కూడా ఓడిపోయినప్పుడు మిగతా వాళ్ళు నిరాశ నిస్పృహతో వెళ్ళిపోతే నిరంతరం పార్టీ కోసం, ఇక్కడ ఉండే ప్రజల కోసం పనిచేసే వ్యక్తిగా ఆయనకి అందరి యొక్క ప్రజల్లో గౌరవం ఉంది. దానికి సంబంధించి ఈరోజు గ్రామాల్లోకి వెళ్తుంటే అనేక మంది పార్టీలో జాయిన్ అవుతున్నారు. గతంలో కొంతమంది విభేదించి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు కూడా ఈరోజు వాస్తవాన్ని తెలుసుకొని జాయిన్ అవుతున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఒకే దాని మీద ఆధారపడింది. వాళ్ళు ఎంతసేపైనా ముస్లిం సోదరులను రెచ్చగొట్టి వాళ్ళ యొక్క ఓట్లు తీసుకోవాలా, రెండో ఓట్లు డబ్బు పంచి ఓట్లు తీసుకోవాలి. ఎక్కడో సంపాదించారు, అది ఎట్లా సంపాదించారో మనకు తెలియదు. ఆ సంపాదించే డబ్బుల్ని పెట్టి అవసరమైతే మేము 5,000 ఓటిస్తామా, ఇంకోటి ఓటిస్తామా అనేటువంటి ప్రచారం చేస్తున్నారు. కానీ 5,000 రూపాయలు ఇచ్చినా కూడా రోజుకు మనకు వచ్చేది 2 రూపాయలకు, 2 రూపాయలకి మన ఓట్లు అమ్ముకోవాలా అనేటువంటి పదాన్ని మనం ఎప్పుడు కూడా మాట్లాడాలి. అయితే డబ్బులు ఇస్తే తీసుకోవద్దు అనేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఎవరిచ్చినా తీసుకుందాం, తీసుకోకుండా ఉంటే నువ్వు చాలా గొప్పవాడివి, తీసుకుంటే నువ్వు మధ్యముడివి, ఎవరిచ్చినా తీసుకుందాం. కానీ ఓటులో మొట్టమొదట వాళ్ళు ఏ అభ్యర్థి అయినా ఏమని ప్రమాణం చేస్తాడు? నేను నీతివంతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఉంటాను అంటాడు. అతనే ఆయన నీతిని ప్రమాణం చేస్తుంటే నీతిని తప్పినప్పుడు అతను ఇచ్చేటువంటి డబ్బులు పనికి మాలినటువంటి రూపాయలకి మన ఓటును అమ్ముకోవాలా అనేటువంటి పదాన్ని మనం ఎప్పుడు కూడా మాట్లాడాలి. అయితే డబ్బులు ఇస్తే తీసుకోవద్దు అనేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఎవరిచ్చినా తీసుకుందాం, తీసుకోకుండా ఉంటే నువ్వు చాలా గొప్పవాడివి, తీసుకుంటే నువ్వు మధ్యముడివి, ఎవరిచ్చినా తీసుకుందాం. కానీ ఓటులో మొట్టమొదట వాళ్ళు ఏ అభ్యర్థి అయినా ఏమని ప్రమాణం చేస్తాడు? నేను నీతివంతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఉంటాను అంటాడు. అతనే ఆయన నీతిని ప్రమాణం చేస్తుంటే నీతిని తప్పినప్పుడు అతను ఇచ్చేటువంటి డబ్బులు పనికి మాలినటువంటి డబ్బులు, అక్రమార్జనతో ఉండేటువంటి డబ్బులు తీసుకొని మీరు ఉపయోగించుకోండి, లేకపోతే దాన ధర్మాలకు ఉపయోగించండి తప్ప 5 ఏళ్లకు వచ్చేటువంటి ఒక్క ఓటును మాత్రం మనకు తోడుగా ఉండి, మనకు నీడగా ఉండి, ఏ పార్టీ అయితే మనకు ఉంటుందో, ఎన్డీఏ కూటమి ఏ విధంగా ఉంటుందో, ఎన్డీఏ అభ్యర్థిగా ఉండేటువంటి కందికుంట ప్రసాద్ ఏ విధంగా ఉంటాడో వాళ్ళకు మాత్రమే మనం ఓటు వేయాలని మనం ఆలోచించాలి. ఆలోచిస్తే మాత్రమే కుదరదు. మనం ఒక్కరం మాత్రమే ఆలోచిస్తే కుదరదు. మనము ఈ 10 రోజుల పాటు మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఫోన్లో మాట్లాడుకోండి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి వెళ్ళండి, మీకు మనకు తెలిసిండేటువంటి 10 పక్కన ఉండేటువంటి వాళ్ళకి చెప్పండి. అతను వైఎస్ఆర్సీపీ అయితే ప్రత్యేకించి అతనికి నచ్చ చెప్పండి. వైఎస్ఆర్సీపీ ద్వారా ఏమేమి అన్యాయాలు జరుగుతున్నాయి, ఏమేమి అక్రమాలు జరుగుతున్నాయి, మన మీద ఎంత అప్పు వచ్చింది, మన ఆస్తులన్నీ ప్రజల ఆస్తులన్నీ ఎట్లా తాకట్టు పెట్టారు, మద్యం పేరుతో ఏ విధంగా దోచుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా మనకందరికీ తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటిలో మనం ఒక 5 నిమిషాలు కూర్చొని మాట్లాడటమే కాకుండా ప్రసాద్ గారి యొక్క వ్యక్తిత్వానికి సంబంధించి నేను ఇంతకు ముందు చెప్పాను కదా, నిరంతరం తన యొక్క పార్టీ కోసం కానీ కదిరిలో ఉండేటువంటి పేద ప్రజల కోసం కానీ పనిచేస్తున్నారనే భావాన్ని మనం అందరం కూడా తీసుకుని వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకించి మైనార్టీ సోదరుల్లో ఎక్కడెక్కడైతే మైనస్ పాయింట్స్ ఉన్నాయో వాళ్ళకి ఈ పెద్ద ప్రచారం సరిపోదండి, ఇంటికి వెళ్ళి మనం నచ్చ చెప్పాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి కందికుంట ప్రసాద్ గారికి ఘన విజయం సాధించడం.
2024 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రచార నిమిత్తంలో భాగంగా ఏదైతే ఎన్డీఏ కూటమి తరఫున మనం పోటీ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి తరఫున ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీలను ఉద్దేశించి ఒక సందేశాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కదిరి తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు ఇర్ఫాన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి హిందూపూర్ పార్లమెంట్ బీజేపీ అధ్యక్షులు చంద్రశేఖర్ స్వామి గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారికి, అదేవిధంగా సోదరులు మన నియోజకవర్గ పార్టీ పరిశీలకులు వాహీద్ గారికి, అదేవిధంగా సోదరులు స్థానిక కౌన్సిలర్ బహుద్దీన్ గారికి, సోదరులు తెలుగుదేశం పార్టీ నుంచి సుదీర్ఘకాలం పాటు ఈ 3 సార్లు కౌన్సిలర్గా ఎన్నిక కాబట్టి మన మధ్య ఉన్నటువంటి సోదరుడు ఆల్ఫా మస్బా గారికి, బీజేపీ పార్టీ తరఫున ఎస్సీసీలకు ఉన్నటువంటి సోదరులు గంగాధర్ గారికి, బీజేపీ మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు నజరుల్లా గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఖాదర్ బాషా గారికి, సోదరులు తెలుగుదేశం పార్టీ మైనార్టీ విభాగం అధికార ప్రతినిధి అయినటువంటి అక్రమ్ ఆఫీస్ సాబ్ గారికి, సాదిక్ గారికి, ఇంతియాజ్ గారికి, కేశవ్ రెడ్డి గారికి, సోదరులు మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు అహ్మద్ అలీ గారికి, గవర్నమెంట్ కాజీ అన్సర్ గారికి, సమీవుల్లా గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా తోటి సోదరి మనులకు, సోదరుడు కేశవ్ రెడ్డి గారికి, జిల్లా ఉపాధ్యక్షులు సోదరులు కేశవరెడ్డి గారికి, విచ్చేసినటువంటి మైనార్టీ సోదర సోదరీమణులకు, అదే రకంగా కొద్దిమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా వచ్చినారు పదుల సంఖ్యలో, వారందరికీ పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఇందాక నా అధికార ప్రతినిధి నా భాష ఆయన కూడా మాట్లాడేసినాడు, నాకంటే కూడా सलाम अलैकुम सबको। पहली बार मेरे से भी अच्छी जुबान में उन्होंने बोल दिया आप लोगों को, जो मैं बोलना चाह रहा था वो लाइन लेके बोल दिया, अभी बोलने के लिए कुछ बचे ही नहीं। That should be the spirit. वही उम्मीद था मेरे को अकरम हाफिज साहब से, अच्छा आरेटर है, ये गांव का आवाज माइनॉरिटी के तरफ से पूरा स्टेट में भी उनका आवाज देने का इरादा था मेरा, इसलिए उनको माइनॉरिटी सेल में ऑफिशियल स्पोक्स पर्सन बनाया। ऐसा लोगों को एंकरेज करते हैं तेलुगुदेशम पार्टी माइनॉरिटीज में भी। आजकल जमाना ऐसा चल रहा है कि कोई अजनबी आता, सियासत मालूम रहता नहीं, सियासत बोला तो इलेक्शन करना, कोई भी कीमत में इलेक्शन जीतना, ये नहीं होता सियासत। सियासत होते ये मुल्क के लिए, ये लोगों के लिए। यहाँ पे जितने भी लोग जी रहे इन लोगों का तकलीफ में से साथ देने के लिए, तकलीफों में साथ देने के लिए, उनका जिंदगी में बदलावट लेने के लिए हुकूमत का जरूरत है, सियासत का जरूरत है। ये सोच उन लोगों का बाहर है, ये सोच बिल्कुल नहीं है। इसलिए आगे शॉर्ट टर्म बेनिफिट सोच के एनआरसी के बारे में बोल देते, सीएए के बारे में बोल देते, खुद वही पार्टी से बी फॉर्म लेते जो पार्टी ये बिल्स के लिए सपोर्ट करे लोकसभा और राज्यसभा में। उल्लू बनाना चाह रहे हमारा आदमी हमको, दूसरों को नहीं। सही या गलत है? उल्लू किसके बनाना चाह रहे हैं? गैर मुसलमान को उल्लू बनाना नहीं चाह रहे, मुसलमान लोगों को ही उल्लू बनाना चाह रहे हैं। ये जहर जो है बदन में इंजेक्ट करने के लिए सोच रहे हैं लोग। ये बिल्कुल गलत है सियासत में। सियासतदारों को जो इलेक्शन कंटेस्ट करते हैं, कम से कम इतना तो रहना कि ये मिट्टी हमारा है, ये वतन हमारा है, ये लोग हमारा है, बाद में आता मजहब, बाद में आता क्या, वो सब सोच के सोच लीजिए। आज के दिन में जो आज ये बात, ये मुद्दा उठा के एनआरसी का, सीएए का, मुसलमानों में डर बिठाना चाह रहा है कि बीजेपी कुछ कर देगा। लास्ट मीटिंग में भी आप लोगों को मैं यही समझाया था, वोटिंग पैटर्न इतना ही है, मुसलमान तेलुगु देशम को भी सपोर्ट करना चाह रहे हैं, एनडीए अलायंस को भी सपोर्ट करना चाह रहे हैं, इधर जिताना भी चाह रहे हैं। ये इलेक्शन में मेजॉरिटी लोग एनडीए को वोट देंगे, कदिरी नियोजकवर्गम से 100% जिताएंगे मुसलमान ही बोल के मेरा उम्मीद है। लेकिन जो गलतफहमी दे रहे हैं बार बार लोगों को, यही दे रहे कि बीजेपी के साथ है, बोले कैसा देना बीजेपी ऐसा कैसा जुल्म कर दिया है आप लोगों को। एनआरसी सीएए के बारे में ही बोलते थे। గడిచిన 5 సంవత్సరాల్లో బీజేపీ మెహర్బానీతోనే జీవితం గడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని మీరు ప్రజలకు తెలియజెప్పండి. ఆయన అక్రమ కేసు, ఆ కేసు నుంచి కూడా బయటపడేటువంటి ఆలోచన విధానంలో, లాలూచి వ్యవహారంలో రాష్ట్రంలో పరిపాలన 4 సంవత్సరాల 10 నెలలు కూడా బీజేపీ సపోర్ట్తోనే ఇక్కడ పరిపాలన సాగించడం అనేది వాస్తవమా కాదా ప్రశ్నించమని చెప్పేసి కోరుతున్నాను ముస్లింలు. అంటే ఎక్కడ కూడా ఆయనకు కమ్యూనిటీ మీద రిజర్వేషన్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మీరందరూ ఒకటే ఆలోచన చేయాలి. आप लोग पूरे लोग एक बार सोच लीजिए, 2014 से 2019 तक भी आंध्र प्रदेश स्टेट में एनडीए अलायंस ही हुकूमत में थे।
कभी आप लोगों का रिजर्वेशन के बारे में कुछ गलत कदम उठाया क्या इंडिया अलायंस? नहीं उठाया। ये तेलुगु देशम पार्टी का आइडियोलॉजी है, ऐसा नहीं कि मुसलमानों को धोखा देने का। जब हुकूमत में थे मुसलमानों के लिए दुल्हन स्कीम किसने लेके आया? चंद्रबाबू नायडू साहब ने लेके आया। 50,000 रुपए दे रहा था गरीब बच्ची का शादी में। आज तक जब जगन मोहन रेड्डी लास्ट इलेक्शन में जो है YSR दुल्हन स्कीम हम लोग लेके आएंगे, लाख रुपए देंगे। 4 साल उसका ख्याल भी नहीं रहता है इनको। 4 साल के बाद जब इलेक्शन ईयर चालू होते हैं कि YSR Dulhan scheme and terms and condition apply, 10वां class पढ़ के ही रहना। अभी कंटेस्ट कर रहे हैं सो कैंडिडेटों में कितने लोग 10वां क्लास पढ़ के हैं कि जगन मोहन रेड्डी जाहिर कर दिया तो पब्लिक को अच्छा है ये बात। जितने मिनिस्टर्स उनके कैबिनेट में उन लोगों में पूरे लोग 10वां क्लास पास हो गए नहीं हो गए, ये भी पब्लिक को बताया तो जगन मोहन रेड्डी करेक्ट है। उनका कैबिनेट में लड़ने के लिए 10वां क्लास का जरूरत नहीं, लेकिन गरीब बच्ची का शादी में लाख रुपए देने के लिए, सिर्फ लाख रुपए गवर्नमेंट के तरफ से सपोर्ट करने के लिए 10वां क्लास का टर्म्स एंड कंडीशन अप्लाई, मतलब धोखा देने का इरादा है। दिल पाक नहीं है, दिल में खोटा है। दूसरों के लिए जो जुबान देते हैं वो जुबान बरकरार नहीं है उनके पास। కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసుకోండి. ఈరోజు పెద్దలు వచ్చినారు, షానవాజ్ హుస్సేన్ గారు, ఆయన కూడా బీజేపీ పార్టీ నుండి కేంద్ర మంత్రి అయినారు అతి చిన్న వయసులో. ఈరోజు ఆయన అనుభవాలు కూడా వేరేగా ఉంటాయి, దేశం మొత్తం కూడా గమనించుంటాడు. ప్రత్యేకించి ఆయన ఉన్నటువంటిది ఉత్తర భారతదేశంలో నుంచి ఎన్నికైనటువంటి ఎంపీగా ఉన్నారు ఆయన. ఇంకా ఎక్కువ హిందువులు ముస్లింలు అనేటువంటి నినాదంతోనే రాజకీయాలు జరిగేటువంటి ప్రాంతం, అటువంటి ప్రాంతంలో నుంచి ఎన్నిక కాబట్టి ఆయన పడ్డటువంటి కష్టాలు ఉంటాయి, ఆయన ఫేస్ చేసినటువంటి ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటి అనుభవాలు కూడా మీతో పంచుకుంటేనే మనకు మంచి జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానంలో ముస్లింల పట్ల ప్రేమ లేదు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానంలో ముస్లిం జీవితాల్లో మంచి చేయాలనే తపన లేదు. ముస్లింల రిజర్వేషన్ పేరు మీద మిమ్మల్ని మోసం చేయాలని ఆలోచన చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ముస్లింల రిజర్వేషన్లకు వచ్చేటువంటి ఇబ్బంది ఏమీ లేదనేది వాస్తవమని మీరు ప్రజలకు తెలియజెప్పని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ముస్లిం సోదరులకు కూడా నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఎప్పుడు కూడా ఒక ముస్లిం కుటుంబం యావత్తు కూడా రైలు పట్టాలెక్కి సకుటుంబ సపరివారంగా ఆత్మహత్య చేసుకున్నటువంటి దాఖలాలు ఏ ప్రభుత్వం హయాంలో కూడా లేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలోనే జరిగిందనేది వాస్తవాన్ని మీకు తెలియజెప్పమంటా ఉన్నాను. అంతేకాదు, కదిరి నియోజకవర్గంలో మేము గర్వంగా చెప్తాం, ఇక్కడ పార్థాన కూడా ఉన్నాడు.
10 సంవత్సరాల క్రితం వినాయక నిమజ్జనం పండగ జరగాలంటే నిమజ్జనం రోజున అనవసరమైనటువంటి చర్చలకు తెరలేసేది. పిల్లల్ని రెచ్చగొట్టేటువంటి వాళ్ళు, ఇరు పక్షాలకు చెందినటువంటి పిల్లల్ని రెచ్చగొట్టేటువంటి వాళ్ళు, దాన్ని శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఇరు వర్గాలు కలిసి నిమజ్జనం జరిపే విధంగా చేయగలిగిందే తెలుగుదేశం పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు మేము కలిసి చేసినటువంటి పరిస్థితులు మీరు మర్చిపోవద్దు. ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేను తెల్లవారు 2 గంటల వరకు కూడా నడిరోడ్డు మీద కొంతమంది తిడుతున్నా కానీ తిట్టించుకొని పిల్లల జీవితాలు చెడిపోతుందని ఆలోచన చేసి నిమజ్జనం చేయించినాం. మరుసటి తల్లులు మా దగ్గరకు వచ్చి చెప్పినారు, అయ్యా నువ్వు రాకుండా మేము తిట్టాము ఏమనుకోవద్దు, నువ్వు తీసుకున్నటువంటి స్టాండ్ లేకపోతే ఈరోజు మా పిల్లలు అక్రమంగా కేసులు ఇరుక్కునే వాళ్ళు, దీన్ని ఏదో ఒక రకంగా పూర్తి చేయని చెప్పేసి. మా ప్రభుత్వం వస్తే మొట్టమొదటిగా నియోజకవర్గంలో మేము చేయబోయేది ఏమంటే వినాయక నిమజ్జనం సందర్భంగా ఊర్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎక్కడ కూడా వినాయక నిమజ్జనం సందర్భంగా చర్చలు జరగకుండా అరుగుల మీద కూర్చొని క్యాసెట్ చేసే వాళ్ళందరూ కూడా నోట్లో మాట లేకుండా ఉండే విధంగా ఈ ఊర్లో ఒక ప్రెసిడెన్సీని సెట్ చేస్తామని చెప్పేసి మొట్టమొదటిగా మేమే చొరవ తీసుకొని ఎస్పీ ఆఫీస్లో కూర్చొని అందరి సమక్షంలోనే దీనికి మేము ఒక పరిష్కారం చూపించేసి ఈ రోజున అందరూ సమాజం సరదాగా మంచి సంతోషంగా ఈ కార్యక్రమం చేసుకునేటువంటి పరిస్థితులు కల్పించడం, అది మాకున్నటువంటి నిబద్ధత ఈ ముస్లిం సమాజం పట్ల. ఈ రకంగా ఉన్నటువంటి ఈ కదిరి నియోజకవర్గంలో హిందూ ముస్లింల మధ్యన చిచ్చు పెట్టే విధంగానే అభ్యర్థి మాటలు మాట్లాడుతున్నాడని వాస్తవాన్ని మీరు గ్రహించుకోమంటున్నాను. ఈ రోజున ఒక మత ఛాందసవాదిగానే ఆలోచన చేస్తున్నాడు. ఒక నాయకుడు కులం ఉండకూడదు, మతం ఉండకూడదు. కులం పేరు మీద మతం పేరు మీద ఓటు అడిగేటువంటి ఆలోచన విధానం ఉండేటువంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడని గట్టిగా చెప్పమంటున్నాను. కులానికో మతానికో పరిమితమైనటువంటి వ్యక్తి ఈ సమాజానికి నాయకుడు కానీ ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనికిరాడనేది వాస్తవాన్ని మీరందరూ గ్రహించుకోమంటున్నాను. ఒక నాయకుడు అంటే ఆయన అందరి కులం, ఒక నాయకుడు అంటే ఆయన అందరి మతం, ఒక నాయకుడు అంటే అందరి అభిమతం. అదే రాజకీయ జీవితం. ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు ఈ రోజున ఎటువంటి సిద్ధాంతాలు పుడించుకుంటున్నారంటే కదిరికి ఎంత పెద్ద ఎత్తున నష్టం జరిగిపోతుందో మీరు ఒక్కసారి ప్రజలకు తెలియజెప్పని చెప్పేసి ప్రత్యేకించి ముస్లిం సోదరి సోదరులకి నేను కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా. కాబట్టి మీ జీవితాల్లో మంచి జరగాలన్నా, మీ జీవితంలో అభివృద్ధి జరగాలన్నా, మీ జీవితాల్లో సంక్షేమం జరగాలన్నా, విదేశీ విద్య పేరు మీద మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి మీకు రుణాలు అందాలన్నా, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది డీఫంక్ అయిపోయినటువంటి ఈ ప్రభుత్వం హయాంలో కాకుండా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది మీ అందరి జీవితాల్లో మంచి చేసినటువంటి చంద్రన్న ప్రభుత్వం రావాలన్నా మళ్ళీ ఎన్డీఏ కూటమి ఓటేయాలనేది మీరు మీ ముస్లిం సమాజంలో తెలియజెప్పని చెప్పేసి కోరుతూ ఉన్నాను. ఇన్ని రకాలుగా మీ జీవితాల గురించి, మన జీవితాల గురించి ఆలోచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా ఆలోచన చేసుకోండి. ఎప్పుడు కూడా ఆయన మైనార్టీలను దగ్గర పెట్టుకోవాలా, మైనార్టీలు ఎంకరేజ్ చేయాలా, మైనార్టీలు మంచి కోరాలా, మైనార్టీలకు జీవితాల్లో మార్పు రావాలనే ఇమాం హుజూర్లకి గౌరవ వేతనం ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అనేది మీరు గ్రహించుకోండి. ఏ రంజాన్ పండుగ రోజైనా కూడా, ఏ రంజాన్ పండుగ రోజైనా, ఏ రంజాన్ పండుగ రోజు ఎప్పుడైనా కూడా మసీదులు సున్నాలు వేసుకోవాలంటే డబ్బులు ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేది మీరు గ్రహించుకోండి. అంతేకాకుండా హజ్ యాత్ర పోవాలంటే ముస్లిం కమ్యూనిటీకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ లో హజ్ హౌస్ నిలిచిపోయింది. ఈ ప్రాంతానికి హజ్ హౌస్ లేదు. ఏ రకంగా అయితే అద్భుతమైనటువంటి రాజధాని నిర్మించాలనుకున్నాడో అంతే స్థాయిలో హజ్ హౌస్ నిర్మాణాలు, రెండు హజ్ హౌస్ నిర్మాణాలు ముస్లింల కోసం కట్టాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఘనత కూడా గత ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుందనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ముస్లిం పిల్లలు విదేశీ విద్యకు పోవాలంటే 25 లక్షల వరకు రూపాయలు రుణాలు ఇచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా అపోహలు పెట్టుకోవద్దండి, ఎక్కడ కూడా వైషమ్యాలు పెట్టుకోవద్దండి. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి తరఫున అధికారంలోకి రావడం, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయం, ఎన్డీఏ అభ్యర్థి కూడా కదిరిలో గెలవడం ఖాయం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఏదైతే అభివృద్ధి కుంటుపడిందో పోలవరం పూర్తి కావాలంటే ఎన్డీఏలో భాగస్వామి అయితేనే పోలవరం పూర్తి చేయగలం. ఎన్డీఏలో భాగస్వామి అయితేనే రాజధాని లేనటువంటి రాష్ట్రానికి పూర్తి స్థాయిలో రాజధాని నిర్మించుకోగలం. అన్ని రకాలుగా ఈ రాష్ట్రం అభివృద్ధి ముందుకు పోవాలన్నా, సంక్షేమం ముందుకు పోవాలన్నా ఎన్డీఏలో భాగస్వామి కావాల్సినటువంటి ఆవశ్యకతను గుర్తెరిగిన తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఎన్డీఏ భాగస్వామిగా కొనసాగుతున్నాం, ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఎక్కడ కూడా ముస్లింలకు వ్యతిరేకంగా ఎవరైనా చెప్తే ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగా ప్రచారం చేసే వాళ్ళు వాడుకున్నటువంటి ఏకైక ఆలోచన ఏంటంటే బీజేపీతో పోతున్నారని చెప్పేసి వాళ్ళు వేయకూడదని ఆలోచన ఉన్నటువంటి వాళ్ళే మాట్లాడుతున్నారు. దీన్ని మీరు పట్టించుకోవద్దండి. ముస్లింలు కూడా తెలుగుదేశం పార్టీతో ఉన్నారు, ఎన్డీఏ పార్టీతో ఉన్నారు, ఇది వాస్తవం. వచ్చే రోజుల్లో జూన్ 4వ తారీఖు సాయంత్రం ఇది ఖచ్చితంగా కదిరి నియోజకవర్గ ఫలితాలు వచ్చిన తర్వాత వాస్తవ రూపంలో కూడా ముస్లిం సోదరి సోదరులు తెలుగుదేశం పార్టీకి ఎంత పెద్ద ఎత్తున మద్దతు తెలిపినారో కూడా వాస్తవ రూపాలు కూడా బయటకు వస్తాయి. ఈ రోజున ముస్లిం సమాజంలో కూడా ఒకటి ఉంది, గ్రామీణ ప్రాంతంలో పోయేసి మీరు మాట్లాడుతున్నటువంటి గోబెల్స్ క్యాంపెయిన్ లో భాగంగా అయ్యా మీరు టౌన్ లో చూడండి అయ్యా ముస్లింలు ఏం చేస్తారు అని చెప్పి మాట్లాడుతున్నారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఒకటే చెప్తున్నారు ఈ వేదిక మీద, వాళ్ళు కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సమాజం చైతన్యవంతమైనటువంటి సమాజం, నాగరిక సమాజం, సభ్యతతో ఆలోచన చేసేటువంటి సమాజం, ఈ సమాజం బాగుండాలని ఆలోచన చేసేటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ముస్లిం సమాజం ఇది. ఎక్కడ కూడా ఊరు కంటే మతం గొప్పది, మనిషి కంటే మతం గొప్పది, మనసు కంటే మనసు గొప్పది.
ఎక్కడ కూడా మానవత్వం కంటే మతం గొప్పదని ఆలోచనలో వాళ్ళు లేరనేది వాస్తవాన్ని మనం గ్రహించుకుంటే బాగుంటుంది. మనం అదే ఆలోచనలోనే వాళ్ళని నమ్ముదాం, అర్థం చేసుకుందాం, మరింత దగ్గరగా ఉందాం, మరింత నమ్మకాన్ని కలిగిద్దాం, మరింత విశ్వాసాన్ని కలిగిద్దాం. తద్వారా భవిష్యత్తులో వాళ్ళు కూడా మనకంటే మంచి పౌరులుగా, మనకు వాళ్ళు ఎట్లాగో మనకంటే మంచి పౌరులుగానే ఉన్నారు. అది వాస్తవ రూపాలు కూడా సమాజానికి తెలియజేద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ, ఈ రోజున ఏదైతే ఈ షానవాజ్ హుస్సేన్ గారు వచ్చారో ఈ కార్యక్రమాన్ని మీరందరూ ఇక్కడ వచ్చి కూర్చొని తెలుగుదేశం పార్టీతోనూ ఎన్డీఏ కూటమితోనూ మేము కూడా ఉన్నామని చెప్పేసి ఒక తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. జై హింద్, జై తెలుగుదేశం.